ఓకే.
అలానే మీకు బ్యాక్ డ్రాప్స్తో పాటు ఇలా వెనకాల పెట్టుకోవడానికి నామాలది కానీ ఇలా ఫోమ్, ఈ ఫోమ్తో చేస్తారు కదా, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఎస్. ఓకే.
వినాయకుడు కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే కింద చూడండి, ఇవన్నీ కూడా మ్యాట్స్ ఉన్నాయి మన దగ్గర.
వావ్, మ్యాట్లు. సో ముగ్గుతో వేసినలాగా మ్యాట్లు ఎంత బాగున్నాయి, డిజైన్స్ సూపర్గా ఉన్నాయండి.
డిజైన్ రంగోలీ మ్యాట్స్ ఉన్నాయి.
కంప్లీట్గా హోల్సేల్ ధరల్లో ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. చాలా పెద్ద స్టోర్ అండి. సో మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. లైట్స్ కానీ గార్లెండ్స్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. సో డెఫినెట్లీ ట్రై చేయండి విజిట్ చేయడానికి.
ఇలా స్టాండ్, ఇలా సిట్టింగ్ మోడల్లో ఉంటుంది. శివపార్వతులది, రాధాకృష్ణుడిది, వెంకటేశ్వర స్వామిది, అన్నీ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఒక కుంకుమ భరణిలో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇలా జర్మన్ సిల్వర్తో చేసిన హెవీ క్వాలిటీతో చేసిన దీపాంతాలు, రామ రామచంద్రుడిది ఇట్లా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పటికీ చాలా బాగుంది.
వావ్, చాలా బాగుంది కదండి ఇది.
అది ఇక్కడ మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ విత్ జిప్ మోడల్స్ అనమాట ఇవి. ఇట్లా ఇట్లా ఇలా విత్ జిప్ ఉంటుంది.
అచ్చా, జిప్ కూడా ఉంటుందా ఇవి? హలో అండి, నమస్తే.
సార్ నమస్తే అండి, All good sir.
ఎలా ఉన్నారు sir? Super. So మన స్టోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి వ్యూవర్స్కి, మన లొకేషన్ ఎక్కడ ఉంటుంది, స్పెషల్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సార్ తప్పకుండా. సో మనం సాయి ప్రసీద వాళ్ళది ఇంకో స్టోర్ మనం బాచుపల్లిలో ఓపెన్ చేసాము. ఇది వరకు మనకు ఉప్పల్లో ఉంది.
ఎస్.
సో ఈ బాచుపల్లి స్టోర్ ఎగ్జాక్ట్గా క్రాస్ రోడ్స్లో ఉంటుందన్నమాట. నారాయణ గర్ల్స్ క్యాంపస్ ఎదురుగా బిల్డింగ్ సెల్లర్లో ఉంది.
ఓకే. సో డైరెక్ట్లీ మనకి స్టోర్ లొకేషన్ కూడా మనకి మ్యాప్లో ఉంటుందా?
మనకు మ్యాప్లో ఉంటుంది, సాయి ప్రసీద హోల్సేల్ మ్యాప్ అని మీరు
మ్యాప్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ లొకేషన్ అయితే మెన్షన్ చేసి ఉంటుంది, డైరెక్ట్లీ విజిట్ చేయొచ్చు అండి. So Sai Praseeda wholesale mart కంప్లీట్గా హోల్సేల్ ధరల్లో ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా.
Sai Praseeda wholesale mart అని మీరు సెర్చ్ చేయండి.
చాలా పెద్ద స్టోర్ అండి. సో మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. లైట్స్ కానీ గార్లెండ్స్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. సో డెఫినెట్లీ ట్రై చేయండి విజిట్ చేయడానికి. ఒకసారి కలెక్షన్ ఏమున్నాయి చూద్దామండి.
తప్పకుండా. ఈ వీడియోలో మనము గార్లాండ్స్ ఇంకా షాప్లో ఉన్న మిగతా ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తాను.
ఎస్. సో చూపించండి సార్ ఏమేమి ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్.
సో మన దగ్గర గార్లాండ్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. దీంట్లో దీంట్లో ఫ్లవర్ మోడల్స్ కానీ, ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్వి కానీ అన్ని అన్ని రకాల క్లాత్ మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఓకే. సో చాలా చాలా బాగుంటాయండి. నార్మల్గా మనకి ఇంట్లో ఫెస్టివల్స్ కానీ మ్యారేజ్ కానీ ఉన్నప్పుడు సో ఇంట్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవన్నీ.
తప్పకుండా. ఇట్లా వన్ ఫీట్ మోడల్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని పొడుగు పొడుగు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆరు ఫీట్ల పెద్దవి అన్నమాట.
సిక్స్ ఫీట్ ఉంటాయి.
గజమాలలు అంటారు వీటిని.
ఓకే ఓకే.
ఇది మన డోర్కి సైడ్కి కానీ హ్యాంగింగ్ కానీ, ఒకవేళ మీరు బ్యాక్ డ్రాప్ వేసుకున్న అక్కడ బాగా మ్యాచ్ అవుతుంది అనమాట.
సూపర్ సూపర్గా ఉంటుంది.
దీంట్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి క్లాత్ కలెక్షన్లో.
ఓకే.
ఇది చూడొచ్చు, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి టూ థౌసండ్ రూపీస్. ఇది లేజర్ కట్ అంటారు అనమాట.
ఓకే ఓకే.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
మంచి క్వాలిటీ ఉంటాయండి, చాలా మంచి క్వాలిటీ.
ఇట్లా థిక్గా ఇట్లా థిక్గా ఉండేసి ప్యాక్ అయ్యి ఉండే ఇవన్నీ కూడా వాషబుల్ అండి.
లైఫ్ కూడా ఎక్కువ ఇస్తాయి కదా ఇవి? వాషబుల్. Okay.
ఇవన్నీ కూడా వాషబుల్, మనకు చాలా లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట.
Every year every time use చేసుకోవచ్చు, ఇంకా ఎవ్రీ మంత్ యూజ్ చేసుకో ఇష్టం అన్నట్టు మన మన ఇష్టము.
తప్ప ఎగ్జాక్ట్లీ.
సూపర్.
ఇది వచ్చేసి జస్ట్ త్రీ థౌసండ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి ఇట్లా థిక్గా ఉంటుంది, ఫోర్ ఇంచెస్ థిక్నెస్ ఉంటుంది అనమాట.
ఓకే. లైఫ్ టైం ఉంటుంది ఇంకా వాషబుల్ కాబట్టి చాలా హెవీగా ఉంది.
ఈజీ.
ఇలాంటి నార్మల్గా చాలా కాస్ట్లీ ఉంటాయండి, కాకపోతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనకి ఇంట్లో ఎలాంటి పండుగ అయినా సరే మనకి ఎలాంటిది ఉన్నా సరే కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇంకా.
అదే అలానే మన దగ్గర బ్యాక్ డ్రాప్స్ కూడా ఉన్నాయండి.
బ్యాక్ డ్రాప్స్ కూడానా?
ఎయిట్ బై ఎయిట్ సైజులో ఉన్నవి.
ఓకే.
ఒక్కసారి చూడండి, ఇవన్నీ ఎయిట్ బై ఎయిట్ ఫీట్ అనమాట ఇదంతా కూడాను.
ఎస్.
ఇలాంటి బ్యాక్ డ్రాప్స్ కూడా ఉంటాయండి.
సింగిల్ క్లాత్ వితౌట్ ఏంటి స్ప్లిట్స్ లేకుండా ఒకటే సింగిల్ స్టిచ్లో ఉన్నది అనమాట ఇదంతా.
ఓకే ఓకే super.
యా, ఇది వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Twelve hundred రూపీసా?
Twelve hundred eight by ఎయిట్ది అనమాట.
Okay, eight by eight size ఉంటుంది. సో ఇలాంటి ఇది ఒక మోడల్ చూపిస్తున్నారు, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి.
చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఒకవేళ మీకు ఇంటర్నెట్లో ఏదైనా రిఫరెన్స్ ఉంది, మీకు ఏదైనా నచ్చింది అని అనుకున్నా కూడా మన దగ్గర అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి.
సో దాన్ని బట్టి ఓకే.
అలానే మీకు బ్యాక్ డ్రాప్స్తో పాటు ఇలా వెనకాల పెట్టుకోవడానికి నామాలది కానీ ఇలా ఫోమ్, ఈ ఫోమ్తో చేస్తారు కదా, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఎస్. ఓకే.
వినాయకుడు కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే కింద చూడండి, ఇవన్నీ కూడా మ్యాట్స్ ఉన్నాయి మన దగ్గర.
వావ్, మ్యాట్లు. సో ముగ్గుతో వేసినలాగా మ్యాట్లు ఎంత బాగున్నాయి, డిజైన్స్ సూపర్గా ఉన్నాయండి.
డిజైన్ రంగోలీ మ్యాట్స్ ఉన్నాయి.
ఇవన్నీ వాషబులేనా సార్?
ఇవన్నీ వాషబుల్లో మీకు వెనకాల థిక్నెస్ కూడా డిఫరెంట్ ఉంటుంది. చాలా వరకు వెనకాల వేరే క్లాత్ ఉంటుంది, మనం వచ్చేసి రెగ్జిన్తో చేసింది ఉందన్నమాట.
ఓకే ఓకే ఓకే.
ఇది హెవీగా ఉంటుంది, ఎక్కువ జరగదు అనమాట, ఇలా జరగదు, హెవీగా ఉంటుంది, స్కిడ్ కాదు.
హెవీగా లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. ఓకే ఓకే, స్కిడ్ అనేది కాదు అసలు.
మన దగ్గర చిన్నది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్, పెద్దది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, బట్ ఆ రేంజెస్ ఉన్నాయి మన దగ్గర.
ఆ రేంజెస్ ఉంటాయి. Okay, nice.
Two feet, three feet, four feet మోడల్స్లో ఉన్నాయి అనమాట.
అండ్ చాలా చాలా పెద్ద స్టోర్ అండి ఇది.
అలానే మీరు ఇలా అలా ఇవన్నీ
గార్లెండ్స్కి అయితే చాలా చాలా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే.
మీరు చూడొచ్చు.
సో కంప్లీట్గా ఫ్యామిలీ వస్తే చాలా చాలా బాగా నచ్చుతాయి ఇవన్నీ, ఎందుకంటే ఎక్కడ దొరకవు ఇలాంటి మోడల్స్. వన్ ఆర్ టూ పెడుతుంటారు ఎవరైనా కూడా, ఇన్ని మోడల్స్ పెట్టరు.
ఇవన్నీ కూడా లూప్స్ అనమాట, లూప్స్ చేసింది అనమాట. ఇవన్నీ హై థిక్ డి ప్యాక్డ్.
ఓకే,
ఇదంతా సెవెన్ ఫీట్ మోడల్ ఉంటుంది. దీంట్లో టూ ఫీట్ నుంచి సెవెన్ ఫీట్ వరకు వేరియేషన్ ఇట్లా డ్రాపింగ్ గార్లాండ్ లాగా చేసుకోవచ్చు అనమాట డిజైన్.
సెవెన్ ఫీట్.
అది కూడా ఉంది మన దగ్గర అవైలబుల్. అలానే సన్నది
ఇవన్నీ టూ టూ సెట్ వస్తాయా?
సింగిల్ సెట్స్ కూడా ఇస్తాం. ఇవన్నీ కూడా సింగిల్ రేట్స్ చెప్తున్నాను. ఇది వచ్చేసి five ninety nine rupees single, seven and half feet ఉంటుంది.
Okay okay.
సో ఇలా మల్టిపుల్ గార్లాండ్స్, మల్టిపుల్ ఇట్లా మల్టీ కలర్వి కూడా ఉన్నాయి అనమాట. క్లాత్ మోడల్వి కూడా ఉన్నాయి ఇలాగా. ఒక్కసారి మీరు స్టోర్ విజిట్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర, ఒక ఒకటి అది ఇది అని కాదు.
Yes.
అలానే ఈ ఈ గార్లాండ్స్ చూడండి, ఇది జస్ట్ వచ్చి ఫైవ్ పీసెస్ ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా టెన్ పీస్ మోడల్ కూడా ఉంటుంది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఉంటుంది అనమాట, pack of ten.
One fifty rupees నుంచేనా ఇవన్నీ?
అవునండి.
ఓకే ఓకే.
ఈ లూప్ మోడల్స్ సింగిల్వి ఇలాగా.
ఎస్. సో అన్ని కాస్ట్లలో ఉంటాయి, మనకి నచ్చింది చూజ్ చేసుకోవచ్చు.
ఇది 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 టూ ఇది టూ హండ్రెడ్ రూపీస్.
టూ హండ్రెడ్లో.
ఇది ఇదిగో ఇదిగోండి, ఇది కూడా ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇదిగోండి, ఈ పైనాపిల్ ఇది చాలా ఫేమస్ అండి ఇవి. ఈ పైనాపిల్ ఇవి పైనాపిల్ రామింగ్తో చేసినవి ఇవి.
అవునా? ఓకే.
దీంట్లో మనకి one feet, two feet, three feet, four feet, five feet కూడా ఉన్నాయి అన్ని రకాల. ఇప్పుడు దీంట్లో almost six seven colour variations ఉన్నాయన్నమాట.
Nice nice. So కంప్లీట్ హోల్సేల్ ధరలో ఉంటాయా?
ఇది వచ్చి తప్పకుండా ఇప్పుడు సింగిల్ సింగిల్ యూనిట్ వాళ్ళ అన్న వాళ్ళకి మనం ఓపెన్ రేట్ ఇస్తాము.
ఓకే.
మల్టిపుల్ ఒక ఎంత కాదన్నా ఒక ఫంక్షన్ తీసుకున్నప్పుడు టెన్ యూనిట్స్ కన్నా అవసరం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం తక్కువ రేట్ ఇస్తాం.
ఇంకా మంచి రేట్ ఇస్తారు.
ఇంకా అట్లా చూడొచ్చు.
ఓకే ఓకే.
దీంట్లో ఇది వచ్చేసి just one twenty nine rupees. ఇట్లా జాస్మిన్ గార్లాండ్ ఇది విత్ బెల్ వచ్చేటిది. ఇది వచ్చేసి జస్ట్ సిక్స్టీ రూపీస్.
ఓకే.
ఇదంతా మామిడికాయ మా మామిడి తోరణం లాగా ఇది వచ్చేది. సో అలానే మీ ఇంట్లో హల్దీ ఫంక్షన్ కానీ మిగతా వాటి కానీ అన్ని మన దగ్గర బ్యాక్ డ్రాప్స్.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉంటాయండి.
ఒకసారి
చూడొచ్చు ఒకసారి. Welcome బోర్డ్స్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి మళ్ళీ.
ఒకసారి చూడండి. హల్దీ ఫంక్షన్కి కావాల్సిన హ్యాంగింగ్స్ కానీ ప్రతి ఒక్క హ్యాంగింగ్ ఉంది.
ఓకే, సూపర్ అన్న. సో మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇవన్నీ చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది ప్రజెంట్.
అవును, ఇట్లా మ్యారీగోల్డ్తో విత్ పర్ల్స్ మోడల్ కానీ ఇలాగా చిన్నవి ఇలాంటి మోడల్స్ ఉన్నాయి.
సూపర్ అండి.
ఇట్లా నేను అన్న పైనాపిల్ మోడల్ చిన్న హ్యాంగింగ్స్ అయినా ఓన్లీ సపరేట్గా ఇలాంటి రింగ్ మోడల్స్లో ప్యారెట్ విత్ ప్యారెట్, పిచ్ ఆర్ట్లో ఇట్లా బ్యా మన కవుతో వచ్చేటి అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే, హుహు. హుహుహు.
ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట.
ఓకే.
సో విత్ లోటస్ వచ్చే మోడల్ కూడా ఉంది. ఇది just one forty nine rupees. Pack of ten తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది, ఇంకా తక్కువ పడుతుంది అన్నమాట.
ఇంకా టెన్ తక్కువ పడతాయి. ఓకే. సింగిల్ దాని ప్రైస్ చెప్తున్నారు.
సింగిల్ ప్రైస్ ప్రైస్ చెప్తున్నాను
బల్క్‌లో తీసుకుంటే ఇంకా చాలా మంచి రేట్‌లో ఇస్తారండి.
చూడండి. మా దగ్గర లోటస్లోనే ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి, colour with combinations, with flower single hangings చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. సూపర్. సూపర్. సో, ఇవన్నీ మోడల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు.
అలానే ఇలా చూడండి.
హ్మ్.
అండ్ ఇట్లా బ్యాక్ డ్రాప్ సైడ్కి వేసుకునే సింగిల్ రోజ్లెట్స్, సో అలా ఇవి కూడా ఉన్నాయి.
హ్మ్.
ప్యాక్ ఆఫ్ ఇది వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఇది.
ఓకే.
సో టెన్ ప్యాక్ వచ్చేసి ఇంకా తక్కువ పడుతుంది. సో ఇది డోర్ సైడ్కి వేసుకునే హ్యాంగింగ్స్ అనమాట.
హుహుహు.
ఇది just one ninety nine rupees ఇది.
హుహుహు. మోతీస్‌తోని వచ్చేసింది. యెస్. హుహు.
ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ మాత్రమే ఇట్లా.
ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఒక్కసారి ఒక్కటే దగ్గర మనకి ఇది కాదు అది కాదు అన్నట్టు అన్ని కలెక్షన్స్ ఉన్నాయన్న మన దగ్గర అవైలబుల్గా.
హ్మ్. ఓకే.
ఒక్కసారి అక్కడి నుంచి ఇన్ని ఇవన్నీ కవర్ చేస్తారండి.
సో, మీరు చూడొచ్చండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. వన్ వన్ స్టాప్ సొల్యూషన్ అనమాట ప్రతిదానికి ఇది. ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఎన్ని కలెక్షన్ ఉన్న స్టోర్ మనం చూడలేదండి. సో, చాలా పెద్ద స్టోర్ చూడొచ్చు. ఆ చివరి వరకు కూడా ఉంది ఇంకా.
ఇట్లా లీఫ్ ఇండివిజువల్ లీవ్స్ ఇట్లా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి.
హుహు. ఓకే.
ఒక్కసారి మీరు స్టోర్ విజిట్ అయితే బాగుంది.
Super sir.
ఇప్పుడు మనం బ్లాక్ మెటల్ ఐడల్స్ చూద్దామండి.
హ్మ్.
ఇప్పుడు ఫంక్షన్లో తప్పకుండా మనకి డెకరేషన్లో సెంటర్ పీస్ కాగా వినాయకుడి కానీ ఎలానా పెడుతుంటాము. ఈదర్ పెళ్ళిలో గిఫ్టింగ్కి ఇవ్వడానికన్నా మనం వాడుతుంటాము ఇవన్నీ కూడాను బ్లాక్ మెటల్ ఐడల్స్.
హ్మ్. అవును.
మన దగ్గర వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇవన్నీ స్టార్టింగ్ ఉన్నాయి.
టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయా?
టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
బెస్ట్ క్వాలిటీ, షైనింగ్తో ఉంటుంది మంచిగా.
హ్మ్.
మీకు బయట ఎంత కాదన్నా ఇప్పుడు జనరల్గా ఒరిజినల్ బ్రాస్ తీసుకోవాలన్నా మల్టిపుల్ టైమ్స్ పడుతుంది కాస్ట్, కాబట్టి మనం అఫోర్డబుల్ రేట్స్లో ఇవన్నీ కూడా అవైలబుల్ చేస్తున్నాము.
హ్మ్.
ఇది చూడొచ్చు, ఇది హ్యాంగింగ్ మోడల్ వినాయకుడిది.
సూపర్బ్ అండి.
ఇది just seven nine nine rupees అనమాట, అంతే రైట్.
okay. సెవెన్ నైంటీ నైన్‌లో. నైస్.
అట్లా ఇలా స్టాండింగ్ ఇలా సిట్టింగ్ మోడల్ అని ఉంటుంది, శివపార్వతులది, రాధాకృష్ణుడిది, Venkateswara స్వామిది, అన్నీ అన్నీ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. Okay.
ఒక్కసారి మనం స్టోర్ విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ యాడ్ అవుతూనే వెళ్తుంది అనమాట.
హ్మ్. Super. Super sir.
తప్పకుండా ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
ఎస్.
ఇప్పుడు మనం మన దగ్గర రిటర్న్ గిఫ్ట్ సంబంధించినవి కూడా ఉన్నాయన్న, ఫంక్షన్ కావాల్సిన అన్నీ కూడాను.
ఓకే.
ఇలాగా పిచ్ వైర్తో వచ్చిన బాక్సెస్ అయినప్పటికీ ఇవన్నీ కూడా ఇవన్నీ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు.
హుహుహుహు. ఓకే. బౌల్ టైప్ ఆఫ్ ఇవన్నీ? హుహుహు. నైస్. నైస్.
దీంట్లో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
టూ ఇంకా తక్కువ తక్కువ అవుతుంది.
బల్క్‌గా తీసుకుంటే ఇంకా తక్కువ ఉంటుందా?
యా అవునండి, ఆ రేంజ్ చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇది జర్మన్ సిల్వర్కి సంబంధించిన గ్లాసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
జస్ట్ ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. టూ పేర్స్ వస్తాయి, హెవీ క్వాలిటీ, థిక్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట, బెండ్ అవ్వదు.
టూ పేర్స్ ఉంటాయి. హ్మ్. ఓకే.
సో ఆ మోడల్స్ ఉన్నాయి. ఇలా కుంకుమ భరణిలో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఇలా జర్మన్ సిల్వర్తో చేసిన హెవీ క్వాలిటీతో చేసిన దీపాంతాలు, వినాయకుడిది కానీ ఇలా డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉన్నాయన్న మన దగ్గర.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కసారి ఇవి కూడా ఉన్నాయి. అలానే చిన్న చిన్న పీటలు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట.
హ్మ్.
ఇవి కూడా ఉన్నాయి అవైలబుల్గా.
ఓకే.
పూజకు కావాల్సిన పెద్ద పీటలు కూడా అవైలబుల్ ఉన్నాయి, పీటలు కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా
పీటలు కూడా ఉన్నాయా? హుహుహు. యెస్.
చూడొచ్చు. అండ్ ఇంకో ఇలానే ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ కావాల్సినవి ఇది ఫిఫ్టీ నైన్ చూడండి, థర్టీ నైన్ రూపీస్ అనమాట.
హ్మ్. థర్టీ నైన్ రూపీస్‌కి వస్తాయా?
ఇలా పెద్ద పీసెస్ వచ్చినాయి one forty nine rupees.
Okay.
ఎట్లానో మల్టిపుల్ తీసుకుంటారు కాబట్టి ఇంకా మీకు ఎంత కదన్నా ten ten to fifteen percent variation ఉంటుంది మీకు.
హ్మ్. ఓకే. ఓకే.
బల్క్లో ఇంకా తక్కువ పడుతుంది అనమాట.
సూపర్.
ఎక్కువ బల్క్గా తీసుకుంటారు, హోల్సేల్ ఎక్కువ తీసుకుంటారు అండి వీళ్ళ దగ్గర. కాకపోతే సింగిల్ పీస్ కూడా మన అందరికీ ఇస్తారు. ఆల్మోస్ట్ హోల్సేల్ కాస్ట్లోనే ఉంటుంది అది కూడా.
ఇది ఎంత పెద్దది one one ninety nine rupees మాత్రమే.
One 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 nine one ninety nine rupees.
One one ninety nine one ninety rupees.
Okay, super.
So అట్లా అనమాట. Different different type of trays ఉన్నాయి. ఇది చూడండి, జస్ట్ టూ థర్టీ రూపీస్ ఇది పెద్దది. సో థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట, హెవీగా ఉంటుంది, బెండ్ అవ్వకుండా.
Okay, nice.
చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వన్ థర్టీ నైన్ రూపీస్కి ఫోర్ పీస్ది silver colour models.
Yes, సో ఫ్రేమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి చూడొచ్చు.
So అట్లా కన్నా అంటే అన్ని హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇలాంటి దీపావళి దీపావళి టైంలో ఇలాంటి సింగిల్ హ్యాంగింగ్స్ అయినప్పటికీ, సో దియాస్కి పెట్టుకోవడానికి ఇవైనా అన్ని అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే,
జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, అంతే.
నైంటీ నైన్కి వస్తుంది. ఓకే ఓకే, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి.
సో ఇలాంటి మోడల్స్కి మీరు ఒక్కసారి విజిట్ అయితే మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. దే మనకి ఇట్లా మట్టితో చేసినవి కానీ, దేవుడి ఫొటోస్ కానీ, బ్యాక్ డ్రాప్స్ కానీ, ఇంటికి కావాల్సిన
సో లేని ఐటెం లేదండి, చాలా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ అయితే. సో ట్రై చేయండి, విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా పెద్ద స్టోర్. సో ఆల్మోస్ట్ ఇది కవర్ చేయాలంటే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుందా అన్న మొత్తం వీడియోలో కవర్ చేయాలంటే?
ఈజీగా ఈజీగా ఈజీ ఈచ్ అండ్ ఎవరి.
అసలుకి చాలా ఐటమ్స్ ఉంటాయి, అన్నీ కవర్ చేయట్లేదు, రఫ్గా చూపించేస్తున్నారు.
ఇప్పుడు నేను మన స్టేషనరీ ఐటమ్స్లో ఉన్నాము.
స్టేషనరీలు కూడా ఉన్నాయా? ఓకే ఓకే,
స్టేషనరీ కూడా ఉన్నాయి. పిల్లలకి కావాల్సిన పెన్సిల్ నుంచి స్టార్ట్ చేసుకొని చార్ట్స్, బాక్సెస్ కానీ, ఫైల్స్ కానీ, బుక్స్ కానీ.
బాక్సెస్.
ఇప్పుడు వచ్చే జూన్ సీజన్లో మనకి రిటర్న్స్ స్కూల్ వెళ్తాం కాబట్టి books, covers, study tables అన్ని రకాలుగా ఉన్నాయి అన్న మన దగ్గర.
okay, ఎరేజర్స్, బాక్సెస్ చూడొచ్చండి.
ప్లా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, చూడండి, స్టడీ చైర్ ఉంది, బ్యాక్ రెస్ట్ ఉంది, ప్లాంక్స్ ఉన్నాయి, టేబుల్ టేబుల్ మేట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ప్యాడ్సా? ఓకే ఓకే ఓకే,
అన్ని కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇట్లా ల్యాప్టాప్ స్టాండ్స్ ఉన్నాయి, స్టడీ చైర్స్ లాగా ఇట్లా వాడుకోవచ్చు.
ఎస్, ఓకే.
ఇంకోటి పెద్ద స్టడీ టేబుల్ ఉంది ఈజీగా.
పెద్దవాళ్ళకి మనం ల్యాప్టాప్ పెట్టుకొని కూడా యూజ్ చేయొచ్చు. కంఫర్ట్ అనేది ముఖ్యం కాబట్టి.
ఇంత పెద్ద టేబుల్ మీకు టూ అండ్ హాఫ్ ఫీట్ ఇట్లా హైట్ తోటి వచ్చే three feet model just fourteen hundred rupees మాత్రమే, ఫోర్టీన్ హండ్రెడ్ ఇది.
ఫోర్టీన్ హండ్రెడా? Okay okay.
So అట్లా డిఫరెంట్. ఇది చూడండి, ఇటు సైడ్ అంతా కూడా
కిడ్స్ కోసమా ఇవన్నీ?
కిడ్స్ కోసం మేము అన్నీ కూడా పిల్లలకి బర్త్డేస్ అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి ప్యాక్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి అని అన్నీ ఒక దగ్గరనే మన స్టి స్టిక్కర్స్ కానీ, టూల్స్ కానీ, పెయింటింగ్ కావాల్సిన యాక్సెసరీస్ కానీ, హ్యాంగర్స్ కానీ అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సూపర్ అండి, సూపర్. చాలా ఉంటాయి.
హుక్స్ కూడా అలానే చూడొచ్చు. ఇదంతా గిఫ్టింగ్ మోడల్స్ ఇవన్నీ కూడాను గిఫ్టింగ్ సెక్షన్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం మనం.
ఓకే.
చిన్న చిన్నగా ఐటమ్స్ ఇక్కడ మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న. ఇట్లా బుద్ధ కలెక్షన్ కానీ, ఇప్పుడు మీరు ఎవరికైనా ఇట్లా రామ రామచంద్రుడిది ఇట్లా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పటికీ చాలా బాగుంది అది.
వావ్, చాలా బాగుంది కదండి ఇది.
ఇంకోటి మన వెంకటేశ్వర స్వామి చూడండి, విత్ డైమండ్స్ అని ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎస్,
కార్ ముందు ఎదురుగా పెట్టుకుంటున్నాం కదా మనం అక్కడ.
ఓకే, అవును, సూపర్.
ఆది యోగివి కూడా ఉన్నాయి.
అది యోగి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ స్టోర్లో.
ఇవి రేడియం రేడియంతో పాటు వచ్చేది రావుది అనమాట, విత్ రేడియం ఉంటుంది.
విత్ రేడియం ఉంటుందా ఇది?
Just ninety nine rupees మాత్రమే.
okay ఓకే,
సో అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇక్కడ కావచ్చు చూడండి. అది కూడా కార్ ఎదురుగా పెట్టుకో బా బాలరాముడిది అనమాట, వినాయకుడివి.
సూపర్.
ఇది జస్ట్ ఇది చూడండి, ఇది జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
ఓకే,
కృష్ణుడిది హ్యాంగ్ ఇట్లా ఉయ్యాల వచ్చేది. రాముడిది ఇంకో మోడల్ ఉంది చూడండి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇట్లా బాణం విసిరేది.
సూపర్ అండి.
సో అన్ని ఒక్కటి రెండు అని కాదు సార్, మన దగ్గర అన్ని వేరియేషన్స్ ఉన్నాయి మన అనమాట. ఇట్లా ఫ్యామిలీ కలెక్షన్ వచ్చి చూసుకోవచ్చు.
సూపర్.
ఇవి కూడా ఉన్నాయి, జస్ట్ ఫోర్ ఫార్టీ రూపీస్ అనమాట.
ఓకే.
ఇది
సో డిస్ప్లేలో కొంచెం బాగా పెట్టుకోవడానికి అన్నీ ఉంటాయి. ఆల్సో ఇక్కడ లైట్స్ కూడా ఉన్నాయి, బెడ్ ల్యాంప్ లాగా.
మనకు బెడ్ ల్యాంప్స్ కూడా అవైలబుల్.
ఓకే ఓకే
ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ కీచన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా కీచన్స్ ఎంత టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇవన్నీ కూడాను.
సో ఇక్కడ
ఇట్లా క్లాత్ మోడల్స్లో ఉన్నాయి, ఇలా పిల్లలకి నచ్చే స్పైడర్ మ్యాన్ మోడల్స్లో ఉన్నాయి కీచన్స్లో.
అవునా? కీ చైన్స్లో కిడ్స్కి మనకి బ్యాగ్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇలాంటివి.
ఇట్లా మెట్ ఇట్లా మెటల్ది అనమాట, మెటల్ది కూడా ఉంది. ఇది జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ అనమాట అయితే.
ఓకే ఓకే. ఇక్కడ కూడా ఉందండి complete store. So complete store అంటే తర్వాత ఒకసారి కవర్ చేద్దాం.
so
సో రఫ్గా ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నారండి. నెక్స్ట్ ఏం చూద్దామండి?
నెక్స్ట్ అచ్చడి వెళ్దాం మనం. ఇప్పుడు మ్యాట్స్ అన్నీ అవి కలెక్షన్ ఉన్నాయి కదా, ఇవన్నీ జూట్ బ్యాగ్స్ కలెక్షన్ ఇది.
ఓకే. ఎస్.
ఇక్కడ మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ విత్ జిప్ మోడల్స్ అనమాట ఇవి. ఇట్లా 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 విత్ జిప్ ఉంటుంది.
అచ్చా, జిప్ కూడా ఉంటుందా ఇది? ఓకే
ఇలాంటి ఈ క్వాలిటీలో ఉన్నాయి. మళ్ళీ ఇట్లా డిఫరెంట్ ఇట్లా ఫుల్ ప్యాక్డ్ క్వాలిటీ అనమాట ఇది. ఇది కూడా ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట.
ఓకే ఓకే. నైంటీ నైన్ రూపీస్కే బ్యాగ్స్లో, టిఫిన్ బ్యాగ్స్ కానీ ఇంకేదైనా యూజ్ చేసుకోవచ్చు ఎలా అంటే అలా.
అట్లా తప్పకుండా. ఇటు సైడ్ మనం మ్యాట్స్ సెక్షన్కి వద్దామండి. ఇప్పుడు డోర్ మ్యాట్స్ అన్నీ మనకు దగ్గర స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దీంట్లో.
ఓకే. ఫార్టీ రూపీస్ నుంచి డోర్ మ్యాట్స్ వస్తాయా?
ఫార్టీ ఫార్టీ రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే.
ఇది చూడొచ్చు, ఇట్లా ఇట్లా సాఫ్ట్గా ఉండేది అనమాట. ఇది just one thirty nine rupees అనమాట.
fur అంతా వస్తుంది ఇది.
ఇది ఈ మోడల్ అవైలబుల్ ఉంది వన్ థర్టీ నైన్ రూపీస్ అనమాట.
ఓకే.
జస్ట్ ఇది ఇది చూడండి, forty nine rupees, forty nine rupees ఇది.
Forty nine rupees.
అంటే మన దగ్గర ఒకటి రెండు కాదు, అన్ని రకాల పెద్ద పెద్ద కలెక్షన్స్ ఉన్నాయి.
Mats కానీ ఇవన్నీ ఉంటాయండి, చూడొచ్చు ఒకసారి.
ఇది జస్ట్ ఇంత పెద్ద మ్యాట్ ఇదంతా కింద మనం వేసుకుంటాం కదా పూజకు కానీ ఎక్కడైనా కూర్చోడానికి, ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, Two forty nine.
టూ ఫార్టీ నైన్ రూపీస్లో. Good.
అదే స్క్వేర్ది మనం పూజలో కూర్చోడానికి పూజ రూమ్లో సెవెంటీ నైన్ రూపీస్ ఇది.
ఎస్.
అలానే ఇది చూడండి, ఇది ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. Cotton Complete cloth cotton ఉంటుందన్నమాట.
okay. నార్మల్గా డిమార్ట్లోనే తక్కువ ఉంటాయి అనుకుంటారు, కానీ డిమార్ట్లో కంటే కూడా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ వరకు తక్కువనే ఉంది మన దగ్గర.
ఇంకా చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకా మీరు బల్క్లో తీసుకుంటే ఇంకా అట్లీస్ట్ ఇంకా తగ్గిస్తుంది, అట్లీస్ట్ ఒక ఫైవ్ క్వాంటిటీ
ఇంకా తగ్గిస్తారు. సో డిమార్ట్లో ఎంత తీసుకున్నా కూడా ఫైవ్ థౌసండ్ తీసుకున్నా కూడా మనకు డిస్కౌంట్ అనేది రాదు. కానీ వీళ్ళ దగ్గర ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే చాలా వరకు డిస్కౌంట్ వస్తుంది ఆల్మోస్ట్.
సింగిల్ ఈజీగా ఈజీగా అన్నీ కూడా చాలా రౌండ్ మ్యాట్స్ ఉన్నాయి. ఇది చూడండి ఇలాంటివి ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇది Round mat.
Fifty nine rupees. Nice nice.
So అలా ఇట్లా మన
So అన్నీ ఒకటి నైంటీ నైన్ రూపీస్ లాగా కాకుండా అది ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నారు ప్రైజింగ్ అనేది.
ఎగ్జాక్ట్లీ మనకి దాంట్లో Margin గురించి కాదు, మనకి బల్క్లో వెళ్ళాలి, ప్రో కస్టమర్కి రైట్ ప్రోడక్ట్ అందాలని మన ఉద్దేశం సార్.
Fifty nine forty nine. Okay okay super అండి.
so అలానే ఇటు సైడ్ చూడొచ్చు, ఇవన్నీ కూడా టర్కీ టవల్స్ అనమాట.
ఓకే.
ఇంత పెద్దది two ninety nine rupees, two ninety nine.
Two ninety nine రూపీస్లో Turkey towel. Okay.
దీంట్లో కలర్ వేరియేషన్స్ ఉంటాయి, కలర్ వేరియేషన్తో పాటు మనకి ప్రైజింగ్ మారుతుంటుంది అనమాట. సో అలాగా హ్యాండ్ కప్స్ ఉన్నాయి, ఇట్లా twelve piece model, six piece model, ఇది just one twelve rupees మాత్రమే. వన్ థర్టీ నైన్ రూపీస్కి సెట్ వస్తుంది ఇవి. మిగతావి చిన్నవి
ఓకే.
ఇట్లా క్లాత్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ సంబంధించిన టవల్స్ కూడా ఉన్నాయి. ఏదున్నా నా హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇది.
ఇవా? ఓకే ఓకే.
పెద్ద టవల్స్ అనమాట.
చాలా పెద్ద టవల్స్ మళ్ళీ.
హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇది.
సూపర్ సూపర్.
సో దీంట్లో చాలా డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇట్లా చెక్స్తో వచ్చిన గ్రీన్ గాను, ఇట్లా మస్టర్డ్ కలర్స్, ఆరెంజ్ కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా.
ఓకే.
సో అన్ని కలర్స్తో పాటు అన్ని సైజెస్లో నైంటీ నైన్ రూపీస్కి ఏ వేరియేషన్ అయినా, ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్డ్ అనమాట, లోకల్ సోర్స్డ్ అనమాట ఇవన్నీ కూడాను.
సూపర్ అండి.
నెక్స్ట్ మనము క్లీనింగ్ సెక్షన్కి వద్దాము.
ఓకే.
క్లీనింగ్లో చాలా వాస్ట్ మెజారిటీ ఉన్నాయి అన్న. చిన్న బ్రష్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని క్లిప్స్, స్ట్రింగ్స్, లాండ్రీ మ్యాట్స్ నుంచి స్టార్ట్ చేసుకొని మెజర్మెంట్ కప్స్ నుంచి అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది అదే కాదు, ఇంటర్నెట్లో మీరు చూసే ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవునా?
స్టెయిన్లెస్ స్టీల్తో చేసిన బాత్రూమ్ స్క్రబ్, అవును, ఇట్లా త్రీ సైడ్స్ ఉంటుంది అనమాట, వన్ టూ త్రీ.
త్రీ ఇన్ వన్ ఇది? ఓకే ఓకే.
ఇట్లా వైపర్ ఉంటుంది, ఈ కార్నర్ క్లీన్ చేసేది రెగ్యులర్ ఇవన్నీ ఉంటాయి.
బ్రష్ ఇవన్నీ ఉంటాయి. ఓకే.
అట్లా ఇట్లా ఇదొకటి ఇదొక మోడల్ అవైలబుల్ ఉంది. ఎక్కువగా ఎక్కువ స్పాంజింగ్ తీసుకునేది ఇది మోడల్ ఉంది. ఇది వాటర్ ఈజీగా ఈజీ క్లీన్ చేసుకోవచ్చు.
సో టైల్స్ పైన ఈజీగా మనం వాటర్ క్లీన్ చేసుకోవడానికి ఉంటుందండి.
ఈ మోడల్ అవైలబుల్ ఉందన్నమాట.
ఓకే.
ఇప్పుడు మీరు ఇంటర్నెట్లో చూసిన ఈ మోడల్ ఉందన్నమాట. ఇదంతా ఏంటంటే టైల్స్ మీద చాలా సన్న దుమ్మున్నా కూడా తీసేస్తుంది అనమాట ఇది.
ఓకే ఓకే.
సో ఆ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఇచ్చాడండి. ఇప్పుడు క్లీనింగ్స్లో brushes కూడా చూడండి, ఇవన్నీ కూడా హై క్వాలిటీ అనమాట.
Yes,
ఏదున్నా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ninety nine రూపీస్లో.
ఏదున్నా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి అవైలబుల్గా.
ఓకే.
Dusting with twenty nine rupees. ఒక్కసారి అన్ని స్క్రబ్స్ ఉన్నాయి మన టెన్ ఆఫ్ స్క్రబ్స్ ఇవి ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి, ప్యాక్ ఆఫ్ టెన్.
సూపర్ అండి.
ఇప్పుడు చూడండి మీకు ఇది వాషింగ్ బౌల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి వచ్చేసి మన దగ్గర. ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇవి.
ఓకే, ఫోర్ బాల్స్ వస్తాయి.
నెక్స్ట్ ఫోర్ బౌల్స్ వస్తాయి ఇట్లా నైంటీ నైన్ రూపీస్ ఇవి డిఫరెంట్, ఇవి వేరే మోడల్లో ఉన్నాయి. క్లిప్స్ కానీ బ్రషెస్ కానీ, మన దగ్గర కార్ క్లీన్ చేసుకోవాల్సిన హ్యాండిల్స్ ఇవి కానీ అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే.
బాడీ స్క్రబ్ కానీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఫిఫ్టీ నైన్ రూపీస్లో.
ఫిఫ్టీ నైన్ ఇది సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది మన ట్రయాంగిల్ది ఉంటుంది కదా అది. సో ఒకటి రెండు అని కాదన్న, మన దగ్గర అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. స్పాంజెస్ క్లీన్ చేసుకున్నట్టు కానీ లాండ్రీ మ్యాట్స్ కానీ.
సూపర్.
ఇది చూడండి,
సో డైలీ లైఫ్లో యూజ్ అయ్యే ప్రతి ఒక్క ఐటము మన దగ్గర ఉంది.
ఇది మన dish washing gel eighty nine rupees ఇది.
ఓకే, దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి కదా?
ఫినాయిల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. జెల్స్ ఉన్నాయి, హ్యాండ్ వాషెస్ ఉన్నాయన్న.
ఓకే ఓకే.
ఒకసారి చూడండి, రూమ్ స్ప్రేస్ ఉన్నాయి, హార్పిక్ వేరే క్వాలిటీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ప్రీమియంకి సంబంధించిన ఇవన్నీ కార్లో వాడుకునేటివి అనమాట.
టిష్యూసా?
టిష్యూస్ ఇవి సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఇది బాక్స్.
ఓకే. బాక్స్
జనరల్గా మనం బయట చూస్తుంటాం కదా, అవన్నీ తక్కువ క్వాలిటీలో తక్కువ ప్యాక్ ఇస్తారనమాట. మన దగ్గర మనకి జస్ట్ ఇది చూడండి థర్టీ నైన్ రూపీస్కి ఇంత పెద్ద tissue థర్టీ నైన్ రూపీస్ అనమాట.
thirty nine రూపీస్లో వస్తుంది. ఓకే.
ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్ది, ఇది ఇంకొంచెం బెటర్ క్వాలిటీగా ఉంటుంది. అలానే మన దగ్గర పేపర్ ప్లేట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిస్పోజబుల్ ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయన్న మన దగ్గర.
అవునా?
ఈవెన్ ఇది నా ఇది ఈ న్యాచురల్ సంబంధించిన యాస్ట్రో ప్లేట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, లీఫ్తో చేసినవి.
ఆల్ సైజెస్లో కూడా ఉన్నాయి. ఓకే.
అలానే ఇప్పుడు చూడండి, ఇట్లా బనానా లీవ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. బల్క్లో తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది. ఇది ట్వెల్వ్ రూపీస్ పర్ పీస్ ఇది.
ఓకే.
టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి, డిస్పోజబుల్ ఉన్నాయి, బ్యాంబూ ఇవి ఉన్నాయి. జంబో గ్లాసెస్ నుంచి స్టార్ట్ చేసుకొని అన్నీ ఉన్నాయి అన్న.
జంబో గ్లాసులు కూడా ఉన్నాయా?
జంబో గ్లాసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే
హై క్వాలిటీ ఏదున్నా మనం నార్మల్ది ఫస్ట్ పెట్టాం, మంచి ప్రైజింగ్ కూడా ఓపెన్ తక్కువలో పెట్టేస్తున్నాం మనము.
క్వాలిటీతో పాటు ప్రైజింగ్ అనేది తక్కువ ఇచ్చేస్తున్నారు.
చూడండి డిస్పోజ్ ఇవి అవే అన్న.
పైన కింగ్ ఫిషర్ అని ఉంది, అవి కూడా ఉన్నాయా? గ్లాసులా?
ఇవన్నీ కిచెన్ అట్లా వాడతాం అట్లా అట్లా వాళ్ళ బ్రాండెడ్, కో బ్రాండెడ్ అన్నమాట.
ఓకే, మీరు గ్లాసులు కూడా ఇస్తున్నారా? ఓకే ఓకే.
చూడ చూడొచ్చు డిస్పోజబుల్. ఇప్పుడు మనం కిచెన్ కిచెన్లో చూడొచ్చు. కిచెన్ ఐటమ్స్లో ఇప్పుడు చాప్ స్టిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని straws, measurement cups, knives, Chinese knives ninety nine rupees అనమాట. సో అన్ని డిఫరెంట్ మోడల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయన్న.
ఓకే, నైస్ అన్న.
స్పూన్స్లో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు క్లీనర్స్లో కూడా ఇప్పుడు అట్లనే ఫైబర్తో చేసిన ప్లేట్స్ కూడా ప్లేట్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ప్లేట్స్. ఓకే.
కప్స్ ఉన్నాయి చిన్న చిన్నవి, ఇది జస్ట్ ట్వంటీ రూపీస్ అనమాట. సో దీంట్లో సిక్స్ రూపీస్ డిఫరెంట్గా ఉంటాయి. సో అన్ని రకాల నైఫ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చిన్న నైఫ్స్, పెద్ద నైఫ్స్, చైనీస్ నైఫ్స్ అన్నీ ఉన్నాయన్న.
ఓకే.
లైటర్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఎస్.
ఇలా పెట్టారు. ఈవెన్ గుడ్డి మనము హర్షలు చేసుకుంటారు కదా జనరల్గా, అవి కూడా అది ప్రెస్ చేసేది ఇది కూడా ఉంది వన్ ఫార్టీ నైన్ రూపీస్ది.
ఓకే.
కోలలు అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ సైజెస్ కూడా ఉన్నాయన్న మన దగ్గర. జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దీంట్లో.
ఓకే. సో ఇవన్నీ కూడా డిమార్ట్స్లో కూడా దొరికాయండి.
చూడండి
దాంతోపాటు ఇక్కడ దొరుకుతున్నప్పుడు అండ్ చాలా కాస్ట్లీ వైజ్ కూడా చాలా తక్కువ ఉన్నాయి.
అట్లానే ఇప్పుడు చూడొచ్చు మనము షెల్ఫ్ షెల్ఫ్ రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
షెల్ఫ్ రోల్సా?
టూ నైంటీ నైన్ రూపీస్ది ఫైవ్ మీటర్స్ది.
ఓకే.
దీంట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. టూ మీటర్స్ ఉంది, త్రీ మీటర్స్ ఉంది. ఇట్లా కిచెన్కి వేసుకునే వాల్ పేపర్ స్టిక్కర్స్ ఉన్నాయి, వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఇదంతా కూడాను.
Okay, nice.
so Aluminium foils కానీ, ప్లాస్టిక్ ర్యాప్స్ కానీ, ఇట్లా వాల్ పేపర్స్ కానీ, మ్యాట్స్ అయినా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మీకు కిచెన్ టవల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ninety nine rupees starting. Just one sixty nine one sixty nine రూపీస్కి మీకు వుడెన్ ప్లాంక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కటింగ్ బోర్డ్స్కి.
ఓకే,
సో అట్లా అనమాట. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అయితే ఇది అది కాదు, మ్యాక్సిమం అన్నీ కవర్ అయిపోతాయి.
తెలిసిపోతుంది. రఫ్గా చూపిస్తున్నారు కానీ చాలా మా మోడల్స్ ఉంటాయండి ఇందులో. కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నారు అంతే.
ప్లాస్టిక్ కంటైనర్స్ కూడా ఉన్నాయి, బాటిల్స్, బాటిల్
వాటర్ బాటిల్స్ ఇవన్నీ కిచెన్కి కూడా సంబంధించిన ఐటమ్స్ అనమాట. సో చూడొచ్చు ఎన్ని ఉన్నాయో.
కిడ్స్కి సంబంధించిన వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
చూడండి ఈ మోడల్లో అవైలబుల్ ఉన్నాయి త్రీ నైంటీ నైన్ రూపీస్కి. ఇది ఇట్లాంటి వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్.
వాటర్ బాటిలా?
ఇదంతా kids water bottle.
wow, చాలా బాగున్నాయి.
So ఇట్లా డిఫరెంట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్ ఉంది.
కెమెరా మోడల్ అని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఇది కూడా చూడండి. సో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ సిప్పర్స్ అయినా అన్ని పిల్లలకి కావాల్సిన అన్నీ ఉన్నాయి.
కిడ్స్కి చాలా చాలా నచ్చుతాయి అన్నమాట ఇలాంటి మోడల్స్.
సో చూసారు కదండి మా స్టోర్. మ్యాక్సిమం మీకు కావాల్సిన స్టేషనరీ నుంచి స్టార్ట్ చేసుకొని క్లీనింగ్ కానీ, ఫ్లవర్స్ కానీ, అన్ని రకాలుగా. ఒక్క ఫ్లవర్ సెక్షన్ అనే కాదు, గిఫ్టింగ్ సెక్షన్ అనే కాదు, పూజ నుంచి స్టార్ట్ చేసుకొని గిఫ్టింగ్ కవర్స్ నుంచి అన్ని రకాలుగా మన దగ్గర ఉన్నాయి. అండ్ సీజనల్గా మన దగ్గర ప్రతి సీజన్కి మనం స్టాక్ మారుస్తుంటాము.
ఓకే,
సీజనల్గా ఏది అవసరం పడుతుంది, రెయినీ సీజన్కి కానీ రెయిన్ రెయినీ కోట్స్ నుంచి స్టార్ట్ చేసుకుని అన్ని అంబ్రెల్లాస్ నుంచి స్టార్ట్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మనం అవైలబుల్ చేస్తాము. ఒక్కసారి మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి చూసి చూడండి, మీకు ఇది అది అని కాదు.
సూపర్,
ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మేము మీ రిక్వైర్మెంట్ మ్యాచ్ చేయడానికి తప్పకుండా.
అరేంజ్ చేసి ఇస్తారు. సూపర్, డెఫినెట్లీ ట్రై చేయండి విజిట్ చేయడానికి. లొకేషన్ ఎక్కడ ఉంది మళ్ళీ ఒకసారి చెప్తారా?
బాచుపల్లి క్రాస్ రోడ్స్లో టువర్డ్స్ ప్రగతి నగర్ వెళ్తుంటే ఎగ్జాక్ట్ క్రాస్ రోడ్లో లెఫ్ట్లోనే ఉంటుంది అనమాట.
లెఫ్ట్లోనే ఉంటుంది. మీ డిస్క్రిప్షన్ లొకేషన్ లింక్ అన్నీ ఉంటాయి. స్టోర్ నేమ్ వచ్చేసి Sai Praseeda Mart, wholesale mart.
Wholesale mart, wholesale mart.
Okay, super sir.
Thank you.